దేవునికి స్తోత్రం. ఈరోజు పేదలకు పంచడానికి మన సంఘ యవనస్తులు, పెద్దోళ్ళు అంతా కలిసి మా యొక్క మామగారు ఇస్సాక్ గారు, ఆయన యొక్క ఆధ్వర్యంలో ఇగో అన్నీ ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు. చికెన్ బిర్యానీ మొత్తం తయారు చేస్తున్నారు. ప్యాకెట్స్ అన్నీ తయారీ చేస్తూ ఉన్నారు, మీరు చూడొచ్చు. మా పెద్ద ఆయన, సంఘ పెద్ద అక్కడ గాలి కూర్చున్నాడు. మరి అంతేగా యోహాన్. ఇక మా చిన్నోడు మాత్రం తినే పోన్నాడు ప్రస్తుతానికి వాడు. అది చెప్పి ఒకసారి గోంగూర పొట్లాలు, పెరుగు చట్నీ అది. Okay, okay, okay. Fruits లోపల పెట్టారా? Okay, okay.
అవి కూడా దించి.
ఇతను డేవిడ్ గారని తెలుసు కదా మీకు. ఒకసారి పైకి చూడాయా. అది మళ్ళీ పైకి చూస్తే మళ్ళీ కిందకి పోయి, అది. అటు జరిగి, ఆ గుడ్డది, ఆ గుడ్డది, గుడ్డది. అక్కడ వ్యాన్లో, వెనక ఆటోలో అన్నీ రెడీ చేస్తున్నారు. పైన వేసేసారు.